Welcome to Tejas kitchen అండి. ఎలా ఉన్నారు? ఈరోజు మరొక రెసిపీతో వచ్చేసానండి. సో స్కూల్స్ ఓపెన్ చేశారు కదండి. సో వాళ్ళు స్కూల్ నుండి ఇంటికి వచ్చాక ఏం చేసామని అడుగుతారు కదండి. సో ఆకలితో వస్తారు. సో మనం వాళ్ళకు ఏదో ఒక స్నాక్ చేయాలి కదండి. ఈరోజు మీకు ఒక స్నాక్ ఐటెంతో ముందుకు వచ్చేసానండి. అదే అండి బోండాలు, చిట్టి బోండాలు అంటామండి. మరి మీరు ఏమంటారో కమెంట్ చేసేసేయండి. దానికి కావాల్సిన పావు కిలో మైదా తీసుకున్నానండి. దాంట్లోనే పెరుగు కూడా వేసానండి, ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్. నేను వాటర్తో మెల్లిగా కలుపుతూ ఉండాలండి. ఇది గా మైదా కదండి, గట్టిగా కలుపుతూ రఫ్గా కలుపుతూ ఉండాలండి. సో చూసారా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. దీన్ని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ నానబెడితే బోండాలు మంచిగా వస్తాయండి. So after fifteen to twenty minutes తర్వాత ఒక చిన్న టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, ఒక స్పూన్ సాల్ట్ని యాడ్ చేద్దామండి. సో ఈ రెండింటిని మంచిగా యాడ్ చేసి మంచిగా కలిపేద్దామండి. సో ఇంకొకసారి మంచిగా దాన్ని కలిపేద్దామండి. సో ఈ పిండి ఎంతసేపు నానితే అంత మంచిగా వస్తాయండి బోండాలు కూడా. సో నేను ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని నానబెట్టానండి. చూసారు కదా, ఇలా తయారయ్యింది. సో ఇంకొక కడాయి తీసుకుందామండి. తగినంత ఆయిల్ని కూడా వేసుకుని ఉందామండి. సో చిన్న గ్లాస్ వాటర్ పక్కన పెట్టుకుందామండి. దీన్ని అద్దుకోవడం, వాటర్ని అద్దుకోవడం ద్వారా ఆ పిండి అనేది మనకు అంటుకోకుండా ఉంటుందండి. చూసారు కదా, ఇలా ఆయిల్కి తగలకుండా మెల్లిగా బోండాలను వేసుకుందామండి. చూసారా, మంచిగా పొంగుతున్నాయి కదా. సో జస్ట్ నేను ఫిఫ్టీన్ మినిట్సే నానబెట్టానండి, మంచిగా పొంగుతున్నాయి. సో కావాలంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టవచ్చు, ఇంకా మంచిగా వస్తాయండి. ట్రై చేసి చూడండి. చూసారు కదండి. సో కన్సిస్టెన్సీగా మంచిగా ఈక్వల్గా వీటిని మంచిగా రెడ్డిష్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. సో వీటిని వీటిని వేయించడానికి కొంచెం కష్టమేనండి, కొంచెం కలుపుతూనే ఉండాల్సి వస్తుంది. సో గరిటెతో అలా అలా కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే ఇవి బోండాలు రౌండ్గా ఉంటాయి కదండి. సో వాటిని తిరిగివేయడానికి కొంచెం కష్టం అవుతుంది. సో కలుపుతూ కన్సిస్టెన్సీగా వేయించుకోవాలండి.
చూసారు కదా, జస్ట్ రెడ్డిష్ వస్తే చాలా బాగుంటాయండి. ఇంకా క్రంచీగా ఉండాలనుకుంటే మరి కొంచెం బ్రౌనిష్గా వేసుకోవచ్చండి. సో ఈ please subscribe my channel Tejas kitchen అండి. సో ప్లీజ్ ఎంకరేజ్ మీ. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. మీరు లైక్ చేయడం ద్వారా మరికొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది. రెసిపీ తెలిసిన వాళ్ళకు ఓకే అండి, నో ప్రాబ్లం, చేసేస్తారు. కానీ తెలియని వాళ్ళకు ఫార్వర్డ్ కావడం ద్వారా నేర్చుకుంటారండి.
Please subscribe.
Tejas kitchen అండి. చూసారా? సో ఈ కలర్ వస్తే సరిపోతుందండి. సో రెడిష్ వచ్చేసింది కదండి, చాలండి, ఈ కలర్లో చాలు. నెక్స్ట్ నేను దీని కాంబినేషన్గా పచ్చిమిర్చి చట్నీ చేస్తున్నానండి. దానికి రెడీగా పెట్టుకున్నాను. సో పల్లీలు కూడా వేయించి పెట్టుకున్నానండి. దానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసి పచ్చడి చేశానండి అక్కడ. సో చాలా Tasty ga ఉంటుందండి, ట్రై చేసి చూడండి. నేనైతే టేస్ట్ చేశానండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి మంచిగా వేడివేడిగా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. అంతే అండి. Thank you. Please subscribe and like my channel.